తెలంగాణలో లోక్సభ ఎన్నికల సమరం ముగిసింది. ఎన్నికల్లో కీలక ఘట్టమైన పోలింగ్ మే పదమూడవ తేదీన ముగియగా ఓటర్లు తమ తీర్పును ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. ఇక ఫలితాలు వెలువడటమే తరువాయి. అయితే జూన్ నాలుగవ తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. సాధారణంగా పోలింగ్ జరిగిన రోజు సాయంత్రమే పలు మీడియా సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వెల్లడిస్తాయి. ఇందులో ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు గెలిచే ఛాన్స్ ఉంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు రానున్నాయి, ఏ పార్టీకి ఓటింగ్ శాతం ఎక్కువగా వచ్చింది అన్న అంశాలు వెల్లడించనున్నాయి. అయితే దేశంలో ఇంకా మూడు దశల్లో ఎన్నికలు జరగాల్సి ఉండగా ఎగ్జిట్ పోల్స్ కు కూడా అనుమతి లేకపోవడంతో అటు జనాల్లో ఇటు రాజకీయాల్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో Congress పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లెన్ని, ఏ ఏ సీట్లు పక్కాగా గెలుస్తారన్న అంశంపై Deputy CM Bhatti విక్రమార్క ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో Congress కి అధిక సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేసిన భట్టి విక్రమార్క పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు పక్కాగా గెలవనుందని జోస్యం చెప్పారు. ఇదిలా ఉంటే కేంద్రంలోనూ Congress నేతృత్వంలోని ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని భట్టి విక్రమార్క ఆశాభావం వ్యక్తం చేశారు. ఎన్నికల వేళ ప్రజల్లో సెంటిమెంటు రెచ్చగొట్టేందుకు కొన్ని పార్టీలు ప్రయత్నించాయంటూ బీజేపీపై మండిపడ్డారు. దేశ ప్రజలు అన్ని గమనిస్తున్నారని, ఇండియా కూటమి వైపే ప్రజలు ఉన్నారంటూ చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో టార్గెట్ పద్నాలుగు అంటూ రంగంలోకి దిగిన Congress పదే పదే అదే మాట చెప్తూ వస్తున్నారు. ప్రచారం కూడా ఆ మేరకే చేసినట్లు కనిపించింది. మరి వాళ్ళు అనుకున్నట్లుగా ప్రచారంలో చెప్పినట్లుగా పద్నాలుగు సీట్లు వస్తాయో లేదో జూన్ నాలుగవ తేదీ వరకు వేచి చూడాల్సిందే.